ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉన్న ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే చూపించబోతున్నాను. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఈ హౌస్ ఫ్రంట్ ఎలివేషన్ అనేది చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. నలభై ఐదు ఇంటూ ఇరవై ఏడు కొలతలతో అయితే ఉంటుంది హౌస్ కొలతలు వచ్చేసరికి. అండ్ రోడ్లు టూ సైడ్స్ ఉంటాయి, ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఇస్తున్నారు దీనికి. కార్లు ఏదైనా ఉంటే కనుక బయట పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఒకసారి ఏరియా కూడా చూసుకోండి, చుట్టుపక్కల మొత్తం అంతా కూడా. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో చెప్తాను, ఒకసారి లోపలికి వెళ్దాం పదండి. బైక్స్ ఏదైనా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక గేట్ అయితే ఇచ్చేసారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది. సో ఇది స్లోప్ అయితే ఉంది, పక్కన స్టెప్స్ అయితే ఇచ్చేసారు. అండ్ మెయిన్ డోర్ చూసుకున్నట్లయితే కనుక టేక్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ ల్యాండ్ మొత్తం అంతా కూడా నూట నలభై ఒక్క గజం అయితే వస్తుంది. అంటే two point nine cents కింద కూడా చెప్పుకోవచ్చు. ఈ పక్కన పీవీసీ సీలింగ్ కూడా ఇచ్చేసారు ఈస్ట్ సైడ్. ఇప్పుడు మనం నార్త్ సైడ్కి అయితే వెళ్తున్నాము. ఒక six feet five inches place అయితే వదిలేశారు. ఈ పక్కన మెట్ల ల్యాండింగ్ కూడా ఇక్కడ ఇచ్చేసారు. అండ్ కామన్ టాయిలెట్ కూడా వచ్చింది. అండ్ గుమ్మం ఈ పక్కన కూడా ఉంది. వాషింగ్ మిషన్ పాయింట్స్ అన్నీ కూడా అక్కడ ఇచ్చేసారు. అండ్ ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక three feet four inches place అయితే వదలడం జరిగింది. అండ్ ప్లానింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. నార్త్ సైడ్ ప్లానింగ్ మోడల్లో ఉంటుంది చూసారు కదా, ఆ టైప్లో తీసుకున్నారు ఇది. స్టార్టింగ్ మనకి ఎల్ షేప్లో హాల్ అయితే ఉంటుంది. అండ్ సీలింగ్స్ కూడా చేంజ్ చేశారు. ఎల్ షేప్ ప్యాటర్న్లో ఉంటుంది. కాకపోతే ఆ ప్లేస్ ఫ్రంట్ ఎంత ప్లేస్ ఉంది చూసారో అదంతా డైనింగ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. సో సీలింగ్ డిజైన్స్ అన్నీ కూడా ప్లెయిన్గా తీసుకున్నారు. అండ్ అదంతా డైనింగ్ ఏరియా. అండ్ ఈ హాల్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూసిన హాల్ అనేది తొమ్మిది తొమ్మిది ఇంటూ పదహారు తొమ్మిది సైజులో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి సిల్క్ పుట్టి అయితే పెట్టేశారు. చూడడానికి వాల్ పేపర్ మోడల్లోనే ఉంది దూరం నుంచి చూస్తున్నప్పుడు. ఇది సిల్క్ ప్లాష్ పుట్టి ఇది. సో టీవీ యూనిట్ ఇదిగోండి, ఆల్మోస్ట్ ఒక టెన్ ఫీట్ డిస్టెన్స్ అయితే ఉంటుంది ఇది ఇక్కడ నుంచి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే యూజ్ చేశారు. స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉంది. అండ్ ఈ పక్కన లావర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది.
అండ్ ఆ ప్లేస్ అంతా కూడా డైనింగ్ ఏరియానే. ఎనిమిది ఇంటూ పదిహేను తొమ్మిది సైజులు అయితే ఉంటుంది ఇది టోటల్ మొత్తం లెంత్ అంతాని. అండ్ ఇది వచ్చేసరికి గ్రానైట్ ఫ్రేమింగ్తో తీసుకున్నారు విండో ఇది. సో లొకేషన్ కూడా ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి Kakinada గంగనపల్లిలో అయితే ఉండడం జరుగుతుంది. రైల్వే స్టేషన్స్కి బస్ స్టాండ్కి మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ ఏరియా అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది.
ఎనిమిది ఇంటూ పది ఐదు సైజులు అయితే ఉంటుంది.
గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో మొత్తం గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు.
సో ఇది వచ్చేసరికి.
వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. అండ్ ఫ్రిడ్జ్ పాయింట్ అనేది ఈ పక్కన అయితే పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్ అనేది స్పేషియస్గా ఉంది. స్టోరేజ్ కూడా బాగానే ఇచ్చారు ఇందులోని. అండ్ విండో కూడా పెద్దగా ఇవ్వడం వల్ల వెంటిలేషన్ కూడా ప్రాపర్గా వస్తుంది. చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ప్లేస్ అనేది బాగానే వదిలేరు, ఒక త్రీ ఫీట్ ఆల్మోస్ట్ అలా వదిలేసినట్లే. అండ్ ఇక్కడ ఎపాక్సీ కూడా ఫిల్ చేసేసారు మొత్తం అంతాని. ఇది వాల్ యూనిట్, ఇది క్లోజ్ చేసేద్దాము. అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా లేఅవుట్లో అయితే ఉంది. బయట రోడ్లు అన్నీ కూడా ఫార్టీ ఫీట్ రోడ్సే. ఇది బాటిల్ పుల్లో ట్రాక్. ఇది కంప్లీట్ అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇచ్చారు ఇక్కడ. సో స్టోరేజ్ అయితే వచ్చేసింది ఇది మొత్తం అంతా కూడా. టోటల్ మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా మన ఇటుకే యూజ్ చేశారు, రెడ్ బ్రిక్ యూజ్ చేయడం జరిగింది. అండ్ పూజా మందిర్ అనేది కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. దీనికన్నా మనకి ఇక్కడ జస్ట్ ఆప్షనల్, ఇక్కడ వాష్ బేసిన్ అయినా పెట్టుకోవచ్చు. దీనికన్నా మనకి హాల్ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇదిగోండి ఈ డైనింగ్ ఏరియాలో ఈ కార్నర్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఆ పక్కన పెట్టుకోవడం కన్నా ఇక్కడే బాగుంటుంది. కిచెన్ పక్కన షింక్ కన్నా ఇదే బాగుంటుందని చెప్తున్నాను అంతే. సో ఇది కూడా సెకండ్ ఆప్షన్. దీనికి పూజా మందిర్ ఒకవేళ చేయించుకుందాం అనుకున్నట్లయితే ఇక్కడ చేయించుకోండి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక టూ రూమ్స్ సెంటర్లో ఒక వాష్ బేసిన్ కూడా తీసుకున్నారు వీళ్ళు. ఇంకా పెట్టలేదు, వాష్ బేసిన్ కూడా వచ్చేస్తుంది అక్కడ. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ లెఫ్ట్ సైడ్ది. స్టార్టింగ్ ఇదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇది పది ఆరు వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసరికి పన్నెండు ఎనిమిది అయితే ఉంటుంది. Six by six. ఇందులో కలర్ కాంబినేషన్ అయితే మాత్రం బాగుంది friends. Light green and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. మోస్ట్లీ ఎక్కువ శాతం ఇదే యూజ్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. మనం ఎక్కడ చూసినా కూడా ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి ఎక్కువగా కనపడుతున్నాయి. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్ తీసుకున్నారు, స్టోన్ ఫినిష్ లుక్లో అయితే ఉంది ఇది.
అండ్ ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చేసారు చిన్నది. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను ఇది. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. టోటల్ హౌస్ మొత్తం అంతా కూడా నూట నలభై ఒక్క గజ అయితే ఉంటుంది. అంటే మనకి టూ పాయింట్ నైన్ సెంట్స్ కింద చెప్పుకోవచ్చు. కార్ పార్కింగ్ ఏదైనా ఉంటే కనుక బయటే పార్కింగ్ చేసుకోవాలి దీనికి. అండ్ ప్రైస్ అయితే మాత్రం ఇలా టోటల్ మొత్తం అంతా కూడా సిక్స్టీ త్రీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, అరవై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డా అంటే ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెడుతున్నాను, ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎప్పుడైతే వద్దాం అనుకుంటున్నారో ఒక రోజు ముందు ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే మీరు సరిపోతుంది. ఈ ట్యాప్స్, కమోడ్స్ టోటల్ మొత్తం అన్నీ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ యూజ్ చేయడం జరిగింది. అండ్ బాత్రూమ్ సైజ్ కూడా మీకు మూడు ఎనిమిది ఇంటూ ఏడు తొమ్మిది సైజులు అయితే ఉంది. పదండి ఒకసారి మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. సో మెయిన్ ఏంటంటే పీస్ఫుల్గా ఉండాలి ఏరియా మొత్తం అంతా అని, అండ్ డ్రింకింగ్ వాటర్ బాగుండాలి, గ్రౌండ్ వాటర్ బాగుండాలి అనుకుంటారు కదా, వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోవచ్చు. అండ్ రైల్వే స్టేషన్స్కి బస్ స్టాండ్స్ కూడా పెద్ద మహా అయితే దూరం ఏం కాదు, మనకి మహా అయితే ఒక సిక్స్ కిలోమీటర్స్ అట్లానే ఉంటుంది, మరీ పెద్ద డిస్టెన్స్లో కూడా ఏముండవు. అండ్ స్టోరేజ్ ఇచ్చేసారు చూడండి బాత్రూమ్ టాప్లోన అక్కడ. సో ఇది సీలింగ్ డిజైన్ ఇది. అండ్ రైట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక కింద స్లైడింగ్ టైప్ తీసుకున్నారు. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే కనుక ఓపెనబుల్ డోర్స్ ఇచ్చేసారు. ఇక్కడ అంతా కూడా స్టోరేజే. పదండి ఒకసారి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూద్దాం ఇప్పుడు. అండ్ వీడియోస్ అనేవి కొన్ని కొన్ని ఏరియాస్లో కొంచెం టైం పడుతున్నాయి ఫ్రెండ్స్, అంటే కొన్ని కొన్ని చోట్ల రెడీ అవుతున్నాయి, అందుకే పెద్దగా పెట్టట్లేదు ప్రస్తుతానికైతే కనుక. సో త్వరలో చాలా వరకు వీలైనంత వరకు మనం ఇప్పుడు చేస్తున్న అన్ని ఏరియాస్లో కవర్ చేద్దాం మళ్ళీ. కొన్ని కొన్ని రెడీ అవ్వడం వల్ల ప్రస్తుతానికైతే ఆపుతున్నాం వీడియోస్ అనేవి. సో ఈ బాత్రూమ్ కొంచెం పెద్దగా అయితే ఉంది ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఆ బాత్రూమ్ కన్నా చిల్డ్రన్స్ బెడ్రూమ్ బాత్రూమ్ కన్నా ఇది బాగా పెద్దగా వచ్చింది. ఈ దీని సైజ్ కూడా తొమ్మిది ఎనిమిది అయితే ఉంటుంది, లోపలికి లోతు మూడు ఎనిమిది వెడల్పుతో రావడం జరిగింది. Minimum three and half feet పెడుతున్నా కూడా బాత్రూమ్స్ అనేవి బాగానే ఉంటాయి. సో స్పేస్ ఉంటే నాలుగు అడుగులు వెడల్పు పెట్టుకున్నా కూడా పర్లేదు ఎవరైనా కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు. సో ఆల్మోస్ట్ ఆల్ మనం లోపలంతా కూడా చూసినట్లే. పదండి ఒకసారి మనం పైకి అయితే వెళ్దాం, పైన కూడా చూపిస్తాను మీకు. ఈస్ట్ సైడ్ గుమ్మం ఉంది, నార్త్ సైడ్ కూడా గుమ్మం అయితే ఉంది. సౌత్ ఈస్ట్ కార్నర్ ఇది. కార్స్ అయితే మనం ఇంచుమించు ఒకవేళ పార్కింగ్ చేసుకున్నట్లయితే ఒక ఫోర్ కార్స్ అయినా కూడా పార్కింగ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఈ రోడ్డు కూడా పెద్ద ట్రాఫిక్ ఉండే రోడ్డు అయితే ఏం కాదు. అండ్ ఈశాన్యం మూలన ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు.
And washing machine tap point అనేది ఈ పక్కన ఇచ్చేసారు చూడండి. సెప్టిక్ ట్యాంక్ కూడా ఇక్కడే వస్తుంది, ఈ ప్లేస్లోనే సెప్టిక్ ట్యాంక్ అయితే ఉంటుంది. ఇది మోటార్లు ఇవి ఇక్కడ. అండ్ ఒకసారి ఇది కూడా చూపిస్తాను మీకు. ఇది కామన్ టాయిలెట్ ఇది. సో పెద్దగానే ఉంది ఫ్రెండ్స్, ఇది ఇరుగ్గా ఉండడం అట్లయితే ఏమీ లేదు, పర్లేదు బాగానే ఉంది ఇది. అండ్ కమోడ్ ఇండియన్ స్టైల్ తీసుకున్నారు ఇక్కడ. సో పదండి పైకి అయితే వెళ్దాం మనం. సో వీడియోస్ అనేవి చాలామంది అడుగుతున్నారు, కామెంట్స్లో గట్రా చూస్తున్నాము. మోస్ట్లీ వైజాగ్ అయితే కామెంట్స్ చేస్తున్నారు. వైజాగ్లో ఎక్కువ శాతం అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే ఉంటున్నాయి, అందువల్ల మన ఛానల్లో అయితే పెట్టలేకపోతున్నాము. వీలైనంత వరకు ట్రై చేస్తున్నాము, ఏదైనా వస్తే తప్పకుండా పెడతాం మన ఛానల్లో. వైజాగ్ నుంచి పర్టికులర్గా ఎవరైతే అడుగుతున్నారో ఇది ఖచ్చితంగా ఒకసారి చూసుకోండి. అండ్ పైన చూసుకున్నట్లయితే కనుక మనకి టోటల్గా ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే. అండ్ కార్నర్లో ఒక వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. నేను రోడ్డు కూడా చూపిస్తున్నాను చూసుకోండి. ఫ్రంట్ కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ అయితే చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.